పాన్ ఇండియాను కొట్టడమే నాని ధ్యేయం. Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? బ్యాక్ టు బ్యాక్ క్రేజీ సినిమాలతో దూసుకెళ్తున్నారు Natural Star Nani. అతడు నటించిన హిట్ 3 థియేటర్లో విడుదలై పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. క్రిటిక్స్ ప్రశంసలతో పాటు తొలి వీకెండ్ వసూళ్లలోనూ హిట్ 3 హవాకు ఎదురులేదని కథనాలు వస్తున్నాయి. ముఖ్యంగా క్రైమ్ ఇన్వెస్టిగేషన్ జానర్లో ఒక పాన్ ఇండియన్ స్టార్ కావాల్సిన లక్షణాలు తనకున్నాయని నాని తన నటనతో మరోసారి నిరూపించారని అభిమానులు ప్రశంసిస్తున్నారు. ఇక నాని మైండ్లో ఏముందో అది తన సినిమాల ద్వారా బయటపడుతోంది. అతడు ఎంపిక చేసుకున్న తదుపరి చిత్రం ప్యారడైజ్ పూర్తిగా పాన్ ఇండియా రేంజ్ ప్రయత్నం. డిస్టోస్పియర్ యూనివర్స్ కథతో సర్ప్రైజ్ చేయబోతున్నాడు. ఈ జానర్లో అన్లిమిటెడ్ యాక్షన్కి ఆస్కారం ఉండటంతో అతడి ఎలివేషన్ మరో లెవెల్లో ఉండనుంది. ఇక తన సినిమాకి కథలు, పాత్రల ఎంపికతోనే పాన్ ఇండియా అపీల్ తెచ్చేందుకు నాని సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అతడు నటించిన ప్యారడైజ్ టీజర్ ఇప్పటికే విడుదలై ఆకట్టుకుంది. ఆసక్తికరంగా బాలీవుడ్ హిట్ చిత్రం కిల్ హీరో రాఘవ్ జులాల్ని ఈ మూవీ కోసం విలన్ గా ఎంపిక చేసుకున్నారు. డిస్టోస్పియర్ యూనివర్స్ స్టోరీలో రాఘవ్ జులాల్ ప్రతినాయక పాత్ర మూవీని మరో స్థాయికి తీసుకెళ్తుందని నాని నమ్ముతున్నారు. హీరో లక్ష్యతో పోటీ పడి నటుడిగా రాఘవ్ తొలి చిత్రంతోనే తనదైన ముద్ర వేశారు. అందుకే ఇప్పుడు నాని సినిమాలో నటిస్తున్నాడు అనగానే ఇటు telugu పరిశ్రమతో పాటు అటు బాలీవుడ్ మార్కెట్లోనూ ఆసక్తి పెరిగింది. మొత్తానికి పాన్ ఇండియా అపీల్ కోసం నాని చేస్తున్న సర్వ ప్రయత్నాలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. నాని ఇప్పటికే 100 కోట్ల క్లబ్ హీరో సరిపోదా శనివారం చిత్రంతో ఈ ఫీట్ని సాధించారు. దీనిని మరో స్థాయికి తీసుకెళ్లేందుకు అతడు చేసిన ప్రయత్నాలు ఆసక్తిని కలిగిస్తున్నాయి. పాన్ ఇండియన్ వరల్డ్లో హీరోల మధ్య పోటీ అంతకంతకు ఉత్కంఠను పెంచేస్తుంది. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.